అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక మంచి టాపిక్ మీద వచ్చాము. అదేంటంటే చాలామంది అంటే కొంతమంది వాళ్ళలో చాలా మంచి మంచి ఐడియాస్ ఉంటాయి. మంచి మంచి ఐడియాస్ ఉంటాయి. వాటిల్ని అస్సలు బయట పెట్టరు. ఎంతసేపు వాళ్ళల్లోనే రకరకాల ఐడియాస్ చేస్తూ ఉంటారు. రకరకాలు 4, 5 రకాలు ఆలోచించుకుంటారు. ఈ ప్లాను, ఆ ప్లాను, భవిష్యత్తులో నేను ఇలా చేయాలి, అలా చేయాలని అంతా ఆలోచించుకుంటూనే ఉంటారు. కానీ ఒక్కటి కూడా ఆచరణలో పెట్టరు. అది మనసులోనే ఉంటుంది. దానివల్ల వాళ్ళ టైం వేస్ట్ అయిపోతుంది. రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఆఖరాకి వయసు కూడా వేస్ట్ అయిపోతుంది. లాస్ట్‌కి జీరోగా మిగులుతారు. కాబట్టే అప్పుడే అట్లా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే ఫస్టు మనలో ఏదైనా ఆలోచన వచ్చిందనుకోండి, మీరు ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకున్నారు, దాన్ని చేయాలనుకున్నారనుకోండి, దాన్ని ఫస్ట్ ఏం చేయాలి? నీకు ఒక క్లారిటీ రావడానికి ఒక పేపర్ మీద వెయ్యండి. దాన్ని నీట్‌గా, క్లారిటీగా అన్ని రకాలుగా వేసుకోండి. ఏ విధంగా వస్తుంది? ఏంటి? అని మొత్తం. తర్వాత నీకు మనస్ఫూర్తిగా నువ్వు ఎవరి దగ్గరైతే ఓపెన్ అయ్యి చెప్పగలవో, నిన్ను వృద్ధిలోకి రావడానికి ఎవరైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళ దగ్గరికి పోవాలి. మళ్ళా ఫ్రెండ్స్ అని చెప్పని మనమంటే ఈర్ష్యపడే వాళ్ళ దగ్గరికి పోయావనుకో, లాస్ట్‌కి వాళ్ళు డిసప్పాయింట్ చేయడం తప్ప నీకు ఇంకేం కలిసి రాదనమాట. అలా మంచి వాళ్ళ దగ్గరికి పోయి నీ ఒక ఆలోచనను చెప్పు. ఆలోచన చెప్పినప్పుడు ఏమవుతుంది? వాళ్ళు తప్పకుండా నిన్ను ఎంకరేజ్ చేస్తారు. ఒకవేళ ఏదైనా కష్ట నష్టాలుంటే వాళ్ళు కూడా నీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. అప్పుడు ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారనుకోని ఇంకాస్త బాగా వర్కౌట్ చేయొచ్చనమాట. అప్పుడు దాన్ని అట్లా తీసుకొని ఓకే చేసుకోవాలా. నెక్స్ట్ ఫైనాన్షియల్‌గా ఆలోచించుకోవాలి. ఫైనాన్షియల్‌గా మనం ఎలా వెళ్ళాలి? ఎవరిని కలవాలి? అంటే ఆల్రెడీ నీకు ఒక ఫ్రెండ్‌కి చెప్పున్నావు కాబట్టి ఆ ఫ్రెండ్ నీకేదో విధంగా సాయం చేయగలడు. ఇంట్లో పేరెంట్స్ సాయం చేస్తారు. ఏదైనా కూడా మనము ఒకటి మనసులో నుంచి బయటకు వచ్చినప్పుడే, ఆచరణ రూపంలో పెట్టినప్పుడే ఒక సక్సెస్ చేయగలం. లేదంటే నీ దగ్గర ఎన్ని ఆలోచనలు ఏం లాభం? బూడిదలో పోసిన పన్నీరు. ఎందుకు పనికి రాకుండా వేస్ట్ అయిపోతాయి తప్ప ఏముండదు కదా! ఆ విధంగా నువ్వు మళ్ళా ఫైనాన్షియల్‌గా ఇలా అన్ని విధాలా నువ్వు ఆ ఫ్రెండో, మీ పేరెంట్సో ఎవరో ఒకరు సాయం తీసుకొని ధైర్యంగా నువ్వు అడుగు వేసి ముందుకు నడిచిపోతే, ఒకవేళ ఫెయిల్ అయ్యావు, వీళ్ళ సపోర్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకాస్త నీకు హెల్ప్ అవ్వడానికి, సక్సెస్ అవ్వడానికి వీళ్ళు ఇంకాస్త నీకు సహాయం చేస్తారు. అట్లా నువ్వు ముందుకు వెళితే తప్పకుండా నీ జీవితంలో ఒక మంచి సక్సెస్ చూడగలవు. అలా కాకుండా నువ్వు నీ మనసులోనే పెట్టుకొని చేద్దాంలే అడిగితే ఏమంటారు? నీకు ఈ ఆలోచన నాకున్న ఆలోచనలుగా నేను ఉపయోగించానంటే నీకన్నా గొప్పవాడినయిపోతాను. అంతంత గొప్పవున్నాయని చెప్పని ఓ అని మాట్లాడతారు. ఏం లాభం? నీకెంత గొప్పగా ఉంటే మాత్రం ఏం ప్రయోజనం? నువ్వు అడుగేసి ముందుకేయనప్పుడు.
ఎంత గొప్పగా ఆలోచనలు ఉంటే మాత్రం ఏం చేసుకుంటావు చెప్పు? వేస్ట్ కదా! అవి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఏ ఆలోచన లేనోడు ఏదో ఒక పనికి పూనుకొని అడుగేసి ముందుకేసి కష్టపడుతున్నాడనుకో, వాడు తప్పకుండా పెద్ద గొప్పవాడు అవ్వగలడు. బ్రహ్మాండంగా సంపాదించేవాడు అవుతాడు. కానీ నువ్వేమవుతావు? జీరో అవుతావు. ఏమీ కాలేవు. కాబట్టి ఎప్పుడు కూడా మనం మన మనసులో ఉన్నవి ఏవైనా సరే ఒకరికి షేర్ చేసుకోవడం మంచిది. అది బంధుత్వం గురించి కానీ, లేదా ఆర్థికంగా సంపాదించడం కానీ, ఇంకే సమస్య అన్నా ఉండనీగాక. మనం ఎప్పుడు కూడా షేర్ చేయాలి. భార్య భర్తలిద్దరూ కూడా ఒకరికొకరు షేర్ చేసుకుంటేనే వాళ్ళ సమస్యలు తీరుతాయి. పిల్లలు కూడా తల్లిదండ్రులకి షేర్ చేసుకునే విధంగా తల్లిదండ్రులు కూడా వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఉండాలి. ఏ సమస్య అయినా సరే ఒకరితో షేర్ చేసుకునే విధంగా ఉన్నప్పుడే మనం ఆ సమస్యలో నుంచి బయటికి వెళ్ళగలం. ఒక్కళ్ళవే మనసులో పెట్టుకుంటే ఎప్పటికీ పోలేం. సో దీన్ని బట్టి మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియో చూసి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కానీ నచ్చిందంటే ఒక మంచి మెసేజ్ పెట్టి ప్రోత్సహించగలరు. Thank you for the watching.